అందరికీ తెలిసిందే, ఈ యొక్క బుడమేరు వల్ల ఈ విజయవాడ నగ విజయవాడ నగరంలో ముప్పై రెండు డివిజన్లు, పక్కన కొన్ని విలేజెస్ యాక్చువల్గా నీటిలో మర్జ్ కావటం, ఎంతోమంది ప్రజలు సఫర్ అయ్యారు. అయినప్పటికీ అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వేల పదిహేడు చదరపు కిలోమీటర్లు ఎటువంటి ఇబ్బంది రాలా. అయితే గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇదంతా మునిగిపోతుంది, ఇక్కడ రాజధాని కట్టడానికి లేదు, ఈ రాజధానికి పనికిరాదని ప్రచారం చేశారు. వరల్డ్ బ్యాంక్ కూడా యాక్చువల్గా వాళ్ళు నెగిటివ్గా ఇచ్చారు, ఇది పనికిరాదని. కానీ పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కుల వాటర్ వచ్చింది సార్. ఇది హైయెస్ట్ మనకు తెలిసి మనకు తెలిసి హైయెస్ట్ పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్కులు వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. అయినప్పటికీ ఈ క్యాపిటల్ సిటీని నిర్మించేటప్పుడు ఈ నిర్మాణంలో లోపల మూడు కెనాల్స్ యాక్చువల్గా డిజైన్ చేసాం. కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటేషన్ కెనాల్, గ్రావిటీ కెనాల్, మొత్తం మూడు కెనాల్స్ని యాక్చువల్గా అక్కడ డిజైన్ చేసాం. ఈరోజు దానికి సంబంధించిన ఏడీసీ మన యొక్క అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషను చైర్మన్ ప్రభుత్వం మరియు మిగతా అధికారులతో యాక్చువల్గా వీటి మీద డిస్కస్ చేశాను. నెక్స్ట్ రైనీ సీజన్ కల్లా ఈ మూడు కంప్లీట్ కావాలనే దాంతో యాక్చువల్గా వాళ్ళతో ఈరోజు డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. కొండవీటి వాగు చూస్తే అనంతవరం నుంచి ఉండవల్లి పాయింట్కి వస్తుంది, ఉండవల్లి ఎండ్ పాయింట్. అదేవిధంగా పాలవాగు చూస్తే దొండపాడు నుంచి కృష్ణాయపాలెంకి వచ్చి కొండవీటి వాగులో కలిసిపోద్ది. గ్రావిటీ కెనాల్ అయితే వైకుంఠపురంకి యాక్చువల్గా వైకుంఠపురం పాయింట్కి డౌన్లోకి పోతుంది. మొత్తం మీద రివర్లో పోయేదానికి, కృష్ణా రివర్లో పోయేదానికి రెండు పాయింట్లు, ఒకటి ఉండవల్లి, ఇంకోటి వచ్చి కృష్ణా మన వైకుంఠపురం. ఈ రెండు దగ్గరలో పంపింగ్ స్టేషన్స్ కూడా ప్లాన్ చేశారు. ఉండవల్లి దగ్గర అయితే పన్నెండు వేల మూడు వందల యాభై క్యూసెక్స్ వాటర్ పోయేటట్టుగా ప్లాన్ చేశారు, ట్వెల్వ్ ఫిఫ్టీ క్యూసెక్స్. మళ్ళీ అక్కడ బకింగ్హామ్ కెనాల్లో ఒక నాలుగు వేల క్యూసెక్లు పోయేటట్టుగా, అదేవిధంగా ఎక్కడైతే వైకుంఠపురంలో ఐదు వేల ఆరు వందల యాభై క్యూసెక్లుగా. అంటే ఎటువంటి పరిస్థితులు ఇవన్నీ కంప్లీట్ అయిపోతే అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక్క చుక్క నీరంటూ ఉండదు ఒక ఫ్యూచర్లో ఎటువంటి ఇచ్చినా కానీ. ఆ విధంగా యాక్చువల్గా ఇవన్నీ డిజైన్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఇప్పుడు కొండవీటి వాగు తీసుకుంటే కొన్ని దగ్గరలో పది అడుగులు ఉంది, కొన్ని దగ్గర నాలుగు అడుగులే ఉంది, కొన్ని దగ్గర రెండు అడుగులే ఉంది. పాలవాగు కూడా అంతే, కొన్ని దగ్గర నాలుగు అడుగులు, కొన్ని దగ్గర అయితే మూడు అడుగులు అయిపోయింది. కానీ ఇప్పుడు డిజైన్ చేసిన ఈ యొక్క కొండవీటి వాగు బాటం డెబ్బై ఐదు మీటర్లు, డెబ్బై ఐదు మీటర్లు అడుగులు కాదు, బాటం డెబ్బై ఐదు మీటర్లు, పైన వచ్చి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ మీటర్స్, ఇది హయ్యెస్ట్. కొన్ని దగ్గరలో అంటే ఉండవల్లి నుంచి కృష్ణాయపాలెం దాకా బాటం డెబ్బై ఐదు మీటర్లు, పైన వచ్చి నూట పదిహేను మీటర్లు. పాలెం నుంచి నీరుకొండ దాకా బాటం డెబ్బై ఐదు మీటర్లు, పైన వచ్చి నూట పదిహేను మీటర్లు. నీరుకొండ నుంచి శాఖమూరు దాకా బాటం పద్నాలుగు మీటర్లు, పైన వచ్చి అరవై ఐదు మీటర్లు. అంటే శాఖమూరు నుంచి అనంతపురం దాకా పది మీటర్ల బాటం, పైనుంచి ముప్పై మీటర్లు. అంటే ఇది స్టార్ట్ అయ్యేది అనంతపురం, స్టార్ట్ అయ్యే దగ్గర పది మీటర్లు ఉంటుంది బాటము. నెక్స్ట్ నీరుకొండకు వచ్చేళ్ళకి పద్నాలుగు మీటర్లు, తర్వాత కృష్ణాయపాలెంకి వచ్చేళ్ళకి డెబ్బై ఐదు మీటర్లు, వైకుంఠ ఉండవల్లి దగ్గర డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఇలా చాలా చక్కగా అసలు ఎంత వాటర్ వచ్చినా ఆ కెనాల్ స్టా స్టోర్ అయిపోతుంది. ఇంకా అసలు వేరే పంపింగ్ కూడా అవసరం లే. ఏదైతే కెనాల్స్ యొక్క వెడల్పు, డెప్త్ డిజైన్ చేసామో ఎంత రెయిన్ వచ్చినా గత వంద సంవత్సరాల హిస్టరీ తీసుకున్నాం, ఆ వచ్చిన వాటర్ అంతా ఈ తవ్విన కెనాల్స్లోనే స్టోర్ అయిపోతుంది. ఆ విధంగా యాక్చువల్గా ఈ మూడు కెనాల్స్ని కొండవీటి వాగు కావచ్చు, లేదా పాలవాగు కావచ్చు, గ్రావిటేషన్ కెనాల్ కావచ్చు, ఈ మూడింటిని యాక్చువల్గా డిజైన్ చేశారు. అంతేకాకుండా ఈ ఈ మూడే కాకుండా రిజర్వాయర్స్ ప్లాన్ చేసాం. రిజర్వాయర్స్ ఒక ఆరు రిజర్వాయర్స్ యాక్చువల్గా ప్లాన్ చేయబడ్డది. ఈ ఆరు రిజర్వాయర్స్లో నీరుకొండ దగ్గర zero point four T M C water store అయ్యేటట్టుగా ఒక రిజర్వాయరు, కృష్ణాయపాలెంలో zero point one T M C store అయ్యేటట్టుగా ఒక రిజర్వాయరు, శాఖమూరు దగ్గర zero point zero one T M C store అయ్యేటట్టుగా ఒక reservoir, Lam outside city outside city ల్యామ్లో zero point three T M C, Pedaparimi ఇది కూడా outside city zero point two T M C, Vaikunthapuram దగ్గర zero point three T M C water store అయ్యేటట్టుగా ఆరు రిజర్వాయర్లు డిజైన్ చేయబడ్డది. అంటే ఎంత వర్షం వచ్చినా గత వంద సంవత్సరాల చరిత్ర తీసుకుంటే ఈ యొక్క కెనాల్స్లో ఎంత వర్షం వచ్చినా దాంట్లోనే స్టోర్ అవుతుంది, పంపింగ్ కూడా అవసరం లేదు. ఒకవేళ కెనాల్స్లో కంటే ఎక్కువ వస్తే రిజర్వాయర్లో స్టోర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తాం. ఎక్కువ వస్తే అప్పుడు ఏదైతే ఈ పంపింగ్ పెట్టామో ఉండవల్లి దగ్గర కావచ్చు, వైకుంఠపురం దగ్గర కావచ్చు, దాని ద్వారా బకింగ్ కెనాల్ పెట్టాం. కాబట్టి గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే వైసీపీ నాయకులు ప్రచారం చేశారో ఆ ప్రచారాలు ఎవ్వరూ నమ్మనవసరం లేదు. ఇప్పుడు వచ్చిన నీళ్లు అంటే ఫ్లడ్ వచ్చి బండ తెగిపోయి మూడు దగ్గరల ఈ యొక్క విజయవాడకి ముంచెత్తిన అమరావతి రాజధానికి ఎటువంటి ఇబ్బంది లేదు. పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్లు వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగింది. కాబట్టి అమరావతి క్యాపిటల్ సిటీ అనేది చాలా సేఫ్. ఫ్యూచర్లో ఎవరు ఎన్ని చెప్పినా నమ్మొద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మేరలో వచ్చింది కాబట్టి దీని మీద మళ్ళీ రివ్యూ చేసాం ఇంకా డీటెయిల్గా. ఈరోజు అధికారులతో డీటెయిల్ చేసేస్తే వాడు అసలు కెనాల్స్లో వచ్చే కెనాల్స్లో మనం నింపుకుంటే నీళ్లు that is enough. ఇప్పుడైతే రెండు అడుగులు, మూడు అడుగులు, ఆరు అడుగులు వెడల్పు ఉంది సార్. మనం డెబ్బై ఐదు మీటర్లు బాటమ్ బాటమ్ పైన వచ్చేళ్ళకే బాటమ్ డెబ్బై ఐదు మీటర్లు, మళ్ళీ పైన వచ్చేళ్ళకే అది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ మీటర్స్, నూట పదిహేను మీటర్ల పైన పైన నూట పదిహేను మీటర్లు అడుగులు కాదు. ఇప్పుడు యాజ్ ఈజ్గా ఒక మీటర్ రెండు మీటర్లు కూడా లేదు కొన్ని దగ్గర. అందువల్ల సేఫ్ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు అదేవిధంగా కరకట్ట కరకట్టని ఫోర్ లైన్గా అప్పుడు డిజైన్ చేయడం జరిగింది. మళ్ళా గత ప్రభుత్వం దాన్ని టూ లైన్స్ అని రచ్చ చేసి దాన్ని అటు ఇటుగానే చేశారు. ఏదైతే ఒరిజినల్ ప్లాన్ ఫోర్ లైన్ ఉందో ఆ ఫోర్ లైన్తో దాన్ని డిజైన్ చేయమన్నాం. అయితే ఇప్పుడు పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్లు వచ్చింది కాబట్టి ఫ్యూచర్లో పదిహేను లక్షల క్యూసెక్లు వచ్చినా బండి ఏ విధంగా ఉండాలో దాని మీద మరొకసారి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని దాని మీద ఏదైనా అవసరమైతే రీడిజైన్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు త్వరలో అంటే ఒక నాలుగైదు రోజుల్లో కూర్చొని ఇరిగేషన్ వాళ్ళతో ఆ బండు కృష్ణా రివర్లో పదిహేను లక్షల క్యూసెక్కులు వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా సేఫ్గా ఉండేటట్టుగా డిజైన్ చేస్తారు. ఇమీడియట్గా టెండర్లు పిలవడం జరుగుతుంది. ఈ యొక్క రిజర్వాయర్లకి తర్వాత కొండవీటి వాగు, పాలవీగు పాలవాగు గ్రావిటేషన్ కెనాల్స్ మాత్రం మరొక రెండు నెలల్లో టెండర్స్ పిలిచి నెక్స్ట్ రెయినీ సీజన్కి పూర్తి చేసే విధంగా చేయాలని అధికారులకు ఆదేశించాను, చేస్తా ఉన్నారు. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐఐటి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. బిల్డింగ్స్ యొక్క సామర్థ్యం అంటే ఎలా ఉన్నాయి, వర్ష లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో పనులు చేయలే, పనులు చేయనప్పుడు ఏదైనా డ్యామేజ్ అయిందని ఆ మూడు వేల ఆరు వందల ఇళ్ళు, అవి మూడు వేల ఆరు వందల ఇళ్ళు, ఒకటి రెండు కాదు. అదేవిధంగా కొన్ని పూర్తయిపోయినాయి, కొన్ని వచ్చి నైంటీ పర్సెంట్, కొన్ని ఎయిటీ పర్సెంట్ అలా ఉన్నాయి. వాటి మీద స్టడీ చేయమంటే స్టడీ చేసి క్లియర్గా ఇచ్చారు. ఎటువంటి ఇబ్బంది లేదు, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ వర్క్ని క్యారీ ఆన్ చేయి వాళ్ళు ఇచ్చారు. ఆ వర్క్ కూడా టెండర్లు పిలిచే విధంగా ప్రక్రియ స్టార్ట్ చేయమన్నాను. దాన్ని బహుశా వన్ మంత్లో టెండర్లు దానికి పిలిచే విధంగా ప్రక్రియ చేస్తున్నారు. ఒక రెండు నెలలు, వన్ మంత్లో కాకపోయినా రెండు నెలలు దానికి కూడా టెండర్లు పిలిచి ఆ వర్క్ను కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు లాం లాము పెదపరిమి.
నుంచి కూడా కొండ
అది ఫేజ్ టూలో అనుకున్నాం. దాని ఫేజ్ టూలో ఇబ్బంది లేదు, మీరు కంటిన్యూ చేసుకుని ఇచ్చేసారు.
అంటే స్టీల్ అవన్నీ తుప్పు పట్టినాయి కదా సార్, ఎంతవరకు దాన్ని
దాన్ని క్లీన్ చేసుకున్నారు. దాన్ని కూడా స్టీల్ రాడ్స్ని వాళ్ళు బ్రేక్ చేసి తీసుకుపోయారు, టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే ఫుల్ స్ట్రెంత్ ఉంది, అసలు దాని గురించి వరి అవసరం లేదు, క్యారీ ఆన్ అన్నారు.
సార్ మీరు?
Carry on.
Sir ఇప్పుడు డిజైన్ సంబంధించి టెండర్లు ఏదో పిలిచారు కదా సార్, టెండర్లు ఆల్రెడీ ఓపెన్ చేసినట్టున్నారు. గతంలో నాలుగు పోస్టర్స్కి చేసింది
అదే ఆర్ఎఫ్ ప్రజెంట్ పిలిచింది కన్సల్టెంట్ కోసం. కన్సల్టెంట్ వచ్చి మళ్ళా రీఎస్టిమేషన్, అంటే అప్పుడు రేట్లు వేరు, ఇప్పుడు రేట్లు వేరు, దాన్ని రీఎస్టిమేషన్ చేస్తారు. రీఎస్టిమేషన్ చేసిన తర్వాత దాని ప్రకారం ముందుకు పోతుంది.
సార్. ఇప్పుడు
అందుకనే ఇప్పుడు సెలవైన ఇవాళ అధికారులు పిలిచి ఈ కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటేషన్ రిజర్వాయర్స్ వాటి గురించి రివ్యూ చేసి ఇమీడియట్గా వాటిని టేకప్ చేయడం జరిగింది.
సార్, మన ఫ్లడ్ ప్లాన్ కూడా.
అంటే కింద ఉంటుంది. ప్రపంచంలో సీ కంటే కింద డౌన్లో ఉండే సిటీ నెదర్లాండ్స్. వాళ్ళదంతా కంప్లీట్గా వాటర్ వాటర్ అనే పోర్ట్లలో ఎక్కువ ట్రాన్స్పోర్ట్, మనుషులు పోవటం ఉంటుంది. ఆ కన్సల్టెంట్ పిలిచి అప్పుడు కన్ డిజైన్ చేయించాం. కన్సల్టెంట్ వాళ్ళే తీసుకున్నాం, ఎందుకంటే that is the best technology they are using. దాని ద్వారానే ఈ కొండవీటి వాగు కానీ, పాలవాగు కానీ, గ్రావిటేషన్ కెనాల్ కానీ డిజైన్ చేయించింది వెరీ సేఫ్గా.
సార్ జంగిల్ లీగ్ క్లియరెన్స్ అయిపోయిందా sir?
Jungle clearance almost eighty eighty five percent అయింది. ఈ లోపల రెయిన్స్ రావటం, ప్రొక్లైన్ ఆడ మళ్ళీ మనం ఆడికి మార్చుకున్నాం. ఇంకొక ఇంకా వాటర్ ఉన్నాయి, నేను ఇవాళ కూడా చూశాను, అంటే ఎక్కడెక్కడ పడిన వాటర్. ఒక నాలుగైదు రోజుల తర్వాత వాళ్ళు వర్క్ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేస్తే ఒక వన్ వీక్లో అది కూడా అయిపోతుంది. తర్వాత ఆ కొట్టేసిన కంప కూడా దాదాపు ఎండిపోయినట్టుంది. ఒక వారం రోజులు కానీ ఎండ వస్తే ఎండిపోతే తర్వాత కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు, ఈ పేపర్ మిల్స్ వాళ్ళు వచ్చి వాటిని కూడా కట్ చేసి తీసుకుపోతా ఉన్నారు.
సార్, ఇప్పుడు విఎన్సీ నుంచి ఒక సర్క్యులర్ ఇచ్చారు, నెలాఖరులోపు ఈ ఆస్తి పన్నులు ఇవన్నీ చెల్లించాలని. దానికి ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తున్నారు సార్? అంటే సగం ప్రాంతం
యాక్చువల్గా వీలంత త్వరలో, అంటే వాళ్ళకి టర్మ్ వైజ్ ఉంటుంది, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టమన్నారు. ఎక్కడైతే ఫ్లడ్ వచ్చిందో వాళ్ళకి కొంత టైం అని వాళ్ళు చెప్తాను. నా నోటీస్కి వాళ్ళే వచ్చింది, మరి కొంత టైం ఒక త్రీ మంత్స్ ఎంత ఏమని వాళ్ళు ఇంటిమేట్ చేస్తాం.
సార్, ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లలో ఎక్కువగా బకాయిలు ఉన్నవి గవర్నమెంట్ బిల్డింగ్స్ ఎక్కువ ఉన్నాయి. రైల్వేస్ వాళ్ళు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, వాటిపై మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారు?
త్రీ మంత్స్ బ్యాక్ యాక్చువల్గా రివ్యూ చేశానండి, నేనే చేశాను. త్రీ త్రీ వీక్స్ బ్యాక్ చేసి యాక్చువల్గా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిచి, అటు స్టేట్ గవర్నమెంట్ ఉండే, సెంట్రల్ గవర్నమెంట్ ఉండే, వాటి మీద ఆ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో అయితే ఆ కన్సర్న్ సెంట్రల్ మినిస్టర్తో కూడా మాట్లాడి అవన్నీ రిలీజ్ అయ్యేటట్టు చేసుకున్నాం.
సార్ రైతులు కౌలు చెల్లింపులకి ఏదో ప్రభుత్వం నిధులు శాంక్షన్ చేసినట్టు సార్, ఎప్పుడు ఇచ్చే అవకాశం?
ఆ రైతులకు సంబంధించి కౌలు యాక్చువల్గా ఒక ఇన్స్టాల్మెంట్ యాక్చువల్ రిలీజ్ చేసిందండి. రేపు కానీ ఎల్లుండి కానీ యాక్చువల్గా అది రిలీజ్ చేయడం జరుగుతుంది. వన్ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఒక ఒక ఇన్స్టాల్మెంట్ వన్ ఇయర్ the complete చేస్తుంది.
అంటే ల్యాండ్ పూలింగ్ యాక్చువల్గా అక్కడక్కడ కొంత ఆగిపోయినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దానికి సంబంధించి రైతులు చాలామంది ఏంటంటే, సార్ మాకు కొన్ని డౌట్స్ ఉండే, ఆ డౌట్స్ క్లారిఫై చేస్తే ల్యాండ్ ఇస్తామన్నారు. నేనే మీ ఇంటికి వస్తానని చెప్పాను. నిన్న ఒక పది పాయింట్ పదకొండు ఎకరాలు యాక్చువల్గా నిన్న ఇచ్చారు ఒక పది మంది రైతులు. నేను పది మంది రైతుల ఇంటికి పోయి తీసుకున్నాను. ఇవాళ ఈవినింగ్ కూడా కొంతమంది రైతులు ఇస్తారు రమ్మని యాక్చువల్గా ఇన్వైట్ చేశారు. ఇవాళ ఈవినింగ్ కూడా నేను యాక్చువల్గా ఆరు గంటలకు పోతున్నాను. ఈ విధంగా ఏ రైతు ఒక్క సెంట్ ఇస్తానన్నా నేనే పర్సనల్ వాళ్ళ ఇంటికి పోతాను. వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే నేనే క్లారిఫై చేస్తాను. దానికే యాక్చువల్గా ఇప్పుడు ఈ కన్సల్టెంట్కి టెండర్లు పిలిచిందండి. అది ఆల్మోస్ట్ పంతొమ్మిదో తేదీ ఇరవై తేదీ అయిపోతుంది. ఆ కన్సల్టెంట్ని బహుశా అయిపోతే నెలాఖరాకు అపాయింట్ చేస్తారు. అంటే వాళ్ళు కొంత ప్రొసీజర్ ఉంటుంది కదా, నెలాఖరాకు అపాయింట్ చేస్తే వాళ్ళకి one month one and half month time తీసుకుంటారు ఇది ఎస్టిమేషన్స్ అన్ని వేయటానికి. వాళ్ళు వేసిన తర్వాత పిలుస్తాం. అందుకే చెప్పింది మనం ఇప్పుడు సెప్టెంబర్ మిడిల్లో ఉన్నాం. ప్రాబబ్లీ నవంబర్ ఎండింగ్కి టెండర్లన్నీ పిలవటం జరుగుతుంది. టెండర్లు పిలిచిన తర్వాత వన్ మంత్కి, that is December ఎండింగ్కి వర్క్లన్నీ టేకప్ అవుతాయి. మూడు వేల ఆరు వందల ఇళ్ళు టేకప్ అవుతాయి. మూడు వందల అరవై కిలోమీటర్ల trunk infrastructure road drains start అవుతాయి. అదేవిధంగా లోపల లేఅవుట్స్ సంబంధించిన అవి కూడా స్టార్ట్ అవుతాయి. బిల్డింగ్స్ కంప్లీట్గా ఆల్ బిల్డింగ్స్ అవి మూడు వేల ఆరు వందల అపార్ట్మెంట్స్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఐకానిక్ టవర్స్ స్టార్ట్ చేస్తాం. హైకోర్టు, అసెంబ్లీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, thank you. కావాలా మల్లికార్జున? Okay, thank.